నా పేరు ఈశ్వరి, మా ఆయన పేరు మణి. రెండు వేల పంతొమ్మిదిలో మా ఆయన చనిపోయారు. నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద బాబు పేరు రాహుల్, ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. చిన్న బాబు పేరు చైతన్య సాయి, సిక్స్త్ క్లాస్ చదువుతున్నారు. మా పిల్లలిద్దరికీ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఈశ్వర్ని మీరు చూశారు, ముప్పై రెండు సంవత్సరాలు, పిల్లలు ఇద్దరు పిల్లలు. ఇప్పుడు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, భర్తను కోల్పోయింది, పిల్లల కోసం బతుకుతా ఉంది. నా పిల్లలు పైకొచ్చి వాళ్ళు కూడా ప్రయోజకులు చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతోనే ఒక ఆశ, ఏదో ఒక విధంగా చదివించాలని తాపత్రయం. ఇప్పుడు మనం పెట్టిన కార్యక్రమం లేకపోతే ఆ పిల్లల్ని కొంతవరకు చదివించి భగవంతుడు కనికరిస్తే చదివించేది, లేకపోతే వదిలేసేది, ఎక్కడొకడు కూలి పనికో ఏదో ఒక పనికి పెట్టేది. ఈరోజు రాస్ ముందుకొచ్చి, శ్రీనివాసులు ముందుకొచ్చి ఆ అమ్మాయికి స్కిల్ డెవలప్మెంట్ చేసి నైపుణ్యాన్ని నేర్పించి కోర్సెస్ కండక్ట్ చేసి ఆ అమ్మాయి కూడా పది రూపాయలు సంపాదించుకునే విధంగా శ్రీనివాసులు మార్గదర్శి చూపిస్తారు. ఆ పిల్లలిద్దరికీ బాగా చదివించే బాధ్యత, వాళ్ళల్లో ఉండే విజ్ఞానాన్ని పైకి తీసుకొచ్చి వాళ్ళు ఏ చదువు కావాలనో ఆ చదువు చదువుకునేట్టుగా మీ పిల్లల్ని ఏ విధంగా చదివిస్తారో, మీ పిల్లల్ని ఏ విధంగా ప్రయోజకులు చేస్తారో ఒక గార్డియన్ గా, మార్గదర్శిగా ఇది మీ బాధ్యత అని మీకు తెలియజేస్తున్నా.
ఈ యొక్క ఈశ్వరి అదేవిధంగా వాళ్ళ యొక్క పిల్లల్ని కూడా వాళ్ళ యొక్క బాగోగులు చూసుకోవడానికి మా రాస్ సంస్థ ముందుకొచ్చింది. ఆమెకి బ్యూటీషియన్ కోర్సు మీద ఆసక్తి ఎక్కువగా ఉంది. మా రాస్ సంస్థ ద్వారా ఆమెకి బ్యూటీషియన్ కోర్సులో శిక్షణ ఇప్పించి ఆమెని ఆర్థికంగా నిల నిలదొక్కుకోవడానికి సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా ఇద్దరు పిల్లలకు కూడా మంచిగా చదువుకోవడానికి అవకాశాలు మా రాస్ ద్వారా కల్పించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను సార్.